Welcome to Sharada channel. Hi friends, అందరు బాగున్నారు? మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాం. ఈరోజు లక్షవారం కాబట్టి బాబా పూజ చేస్తాను అనమాట. గులాబీలు తెచ్చుకున్నానండి, బాబాకి ఇష్టం కదా, అందుకోసమని. ఇదిగోండి, ఇవి ఒక రకమైన చిట్టి గులాబీలు అనమాట. ఇవన్నీ నేను ఇవి కొంచెం పెద్ద గులాబీలు అనమాట. ఇవి చామంతులు, తెల్ల చామంతి, ఇవి పసుపు చామంతి అనమాట. ఇంకా బాబాకి ప్రసాదం లక్షవారం వారం పెడతానండి. చపాతీలు కూడా చేసి పెడతాను. బాబాకి ఫోటోకి పెట్టుకున్నాం గులాబీలు, చామంతులు. ఒక్కొక్క దేవుడికి పువ్వులు పెట్టుకుందామండి. అలాగా వెంకట్రామూర్తి అండి, వెంకట్రామూర్తికి పెట్టుకుందామండి. ఇలాగా చిన్న చిన్న బాబాలు, చిన్న బాబాకి, అలాగే శివపార్వతులకి అనమాట. విగ్రహాలకి పెట్టేసుకున్నానండి. ఇక్కడ అమ్మవారికి ఒకటి పెట్టున్నాను అనమాట. ఈ అమ్మకి పెట్టాను, విజయవాడ కనకదుర్గమ్మ, లలితాదేవి. లలితాదేవికి పెట్టేశాను అనమాట. ఇక్కడ కూర్మనాథుడికి ఒక పువ్వు పెట్టుకున్నామండి. పడిపోతున్నాయి, పెట్టుకున్నాం. అలాగే బాబాకి పెట్టేసుకున్నాం అనమాట. శంఖం పూలు శివుడికి పెట్టున్నాను అనమాట అండి. చూసారు కదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బాబాకి పెట్టేసుకున్నాను అనమాట. బాబాకి నైవేద్యం చపాతీలు పెట్టుకున్నానండి. చంద్రుడికి పెట్టేసుకుందామండి. శ్రీరామచంద్ర ప్రభు పాహి మాం పాహి మాం పాహి మాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం దేవాయ శివాయ. షిరిడి సాయి అష్టోత్తరం అండి. ఇది తులసి పత్రి అండి. ఇప్పుడు నేను మంత్రాలు చదువుకుంటాను అనమాట. సాయి మంత్రాలు అనమాట. అష్టోత్తరం చదువుతాను. సాయి అష్టోత్తరం అయిపోయిందండి. సాయి సాయినాథ సాయి సాయి పూజ అయిపోయిందనమాట అందరికీ. ఇప్పుడు ధూపం వేసేస్తానండి. చూసారు కదా, దేవుళ్ళకి అన్నిటికన్నా అమ్మవార్లకి అంతటికీ పూజ అయిపోయిందనమాట. ధూపం ఇచ్చేసుకుందామండి.
ధూపం ఇచ్చేస్తున్నాను అనమాట. సాయినాథ సాయి సాయి ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి తండ్రి సాయినాథ సాయినాథ సాయి అమ్మ జగజ్జనని లోకమాత పాతపట్టం తల్లి పట్టుమాత ముత్యాలం తల్లి కామాక్షం తల్లి రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి తల్లి లక్ష్మీదేవి అమ్మ లలితాదేవి అమ్మ విజయవాడ కనకదుర్గ తల్లి ముత్యాలమ్మ తల్లి అమ్మ చల్ల కాపాడండి, రక్షించండి, రక్షించండి, రక్షించ రక్షించ జగజ్జనని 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 అమ్మ లక్ష్మీదేవి. అలాగే గంట కూడా కొట్టేస్తున్నాను, నైవేద్యం కూడా పెట్టేసాను అనమాట. శ్రీరామచంద్ర ప్రభు పాయిమా పాయిమా పాయిమా. ఆంజనేయ స్వామి శంకర ఈశ్వర హర హర మహాదేవ శంభో శంకర. ఆంజనేయ స్వామికి కూడా ధూపం ఇచ్చేస్తున్నాండి. సాయి సాయి. ఓకే, వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరందరూ నాకు వీడియోల్ని ఇలా చూసి నా హెల్ప్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మీరు ముందు ముందు నాకు ఇంకా ఇంకా వీడియోలు నేను చేసి పెడతాను. అలాగే మీరు అందరూ ఆదరించాలి, నాకు కొంచెం టైం పెంచండి, అందరూ చూడండి. చూసి వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Like కొడతారని ఆశిస్తున్నాను. ఓకే, అమ్మవారి దేవాలయం అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను అనమాట. మీ అందరికి కూడా అలాగే అంతా మంచిగా జరగాలి, సాయినాథుడు అంతా మీ అందరికీ చూడాలని ఆశిస్తున్నాను. సరే, బాయ్ బాయ్.